జనగామ పట్టణానికి చెందిన వ్యాపారి, లయన్స్ క్లబ్ జనగామ ఆబాద్ సభ్యుడు లయన్స్ మారంశెట్టి లక్ష్మీనారాయణ, వయసు డెబ్బై ఒకటి, శనివారం తెల్లవారుజామున మృతి చెందారు. కుటుంబ సభ్యుల అనుమతితో నేత్రదానం చేసి ఇరువురు అంధులకు చూపు కల్పించడానికి దోహదపడ్డారు. నేత్రదానం స్వీక స్వీకరించిన ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్యశాల వరంగల్ ప్రతినిధి గోకారపు నరేందర్ నేత్రదాత కుమారుడు మాదంశెట్టి రాముకు ధృవపత్రం అందజేశారు. గత కొద్ది రోజులుగా అస్వస్థతతో ఉన్న లక్ష్మీనారాయణ మే పదిహేనున శాశ్వతంగా కన్నుమూశారు. మృతి వార్త తెలుసుకున్న స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి, లయన్స్ క్లబ్ ఆపద అధ్యక్షుడు డాక్టర్ నాగేశ్వరరావు, పూర్వ జిల్లా గవర్నర్ డాక్టర్ డి లవకుమార్ రెడ్డి, కన్న పరశురాములు, జోన్ చైర్మన్ శ్రీ భాష్యం రఘు, ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ గంగిశెట్టి ప్రమోద్ కుమార్ గుప్తా, మాజీ ఎమ్మెల్సీ సిహెచ్ రాజిరెడ్డి, సిపిఐ నాయకులు సంతాపం ప్రకటించి నివాళులర్పించారు. పారిశ్రామిక వాడ ప్రముఖులు, లయన్స్ నాయకులు, ఆర్యవైశ్య మహాసభ సభ్యులు, పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు పారిశ్రామిక వాడలో ఉన్న ఆయన గృహాన్ని సందర్శించి శ్రద్ధాంజలి ఘటించారు. దివంగత లక్ష్మీనారాయణ ఆత్మకు శాంతి చేకూరాలని దుఃఖిత కుటుంబ సభ్యులకు ఓదార్పు పడుతున్న వారిలో కత్తుల రాజిరెడ్డి, ధర్మపురి శ్రీనివాస్, చింతకింద మల్లేశం, బక్క నాగరాజు, రాముని శ్రీనివాసులు, బుస్త సిద్ధేశ్వర్, ఎం అశోక్, వెంకటలింగం, డి వెంకట మల్లారెడ్డి, రేణుకుంట కృష్ణ, బెజగం భిక్షపతి తదితరులు ఉన్నారు.